హాయ్ అండి, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఎప్పుడు తినే చెక్కలు కాకుండా ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇలా చెక్కలు ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఇలా క్రిస్పీగా టేస్టీగా ఈ బొంబాయి రవ్వ చెక్కలు తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఏదైనా ఒక కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలత కోసం తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ కప్పు తీసుకున్నానండి. ఈ గిన్నె నిండుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వనైతే కొలుచుకొని పెట్టుకోవాలి. చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ఏదైనా ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళను పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ కారం వద్దనుకుంటే మీరు పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. అలాగే మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ మరిగేంత వరకు అయితే మనం మరిగించుకోవాలండి. వెంటనే మరుగుతాయండి, ఒక రెండు మూడు నిమిషాల టైం అయితే మనకి సరిపోతుంది. చూడండి, మూత తీసి చూస్తే వాటర్ ఈ విధంగా బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ కొలిచి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని నీళ్ళల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం వేడి నీళ్ళల్లో ఇలా రవ్వను వేయటం వల్ల రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. చూడండి, ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా సిమ్లోనే ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టాలండి. ఇది చూడండి, కాస్త చల్లారి గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏదైనా వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా చూడండి, ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా అరిచేత్తో మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా అరిచేత్తో ప్రెస్ చేసి కలపడం వల్ల ఈ చెక్కలు అనేవి మనకి గుల్లగా బాగా క్రిస్పీగా వస్తాయండి. సో కాబట్టి ఈ విధంగా అయితే బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి మరింత క్రిస్పీగా రావడం కోసం ఇందులో నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి అయితే సరిపోతుందండి. తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టిన పెసరపప్పును కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇక కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి అండి ఒకటిన్నర స్పూన్ వరకు నీళ్ళను పోసుకొని కలుపుకోవాలి. మనం ఒక కప్పు నర నీళ్ళు తీసుకున్నాం కదండి, బొంబాయి రవ్వకి సరిపోతాయి. రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండికి ఒకటిన్నర స్పూన్ వరకు మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువేం వేయాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువ వేసినా కూడా పలచగా అవుతుందండి. వాటర్ అనేది కొద్దిగా మాత్రమే వేసుకొని ఈ విధంగా పిండిని సాఫ్ట్గా అయ్యేంత వరకు చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. మీకు చెక్కలు కాస్త పెద్ద సైజులో కావాలంటే పిండిని కొంచెం ఎక్కువగా తీసుకోండి. బాగా చిన్నవిగా చిట్టి చెక్కలు కావాలంటే చిన్న చిన్న ఉండలు తీసుకోండి. నేనైతే ఇక్కడ మీడియంగా తయారు చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని రౌండ్గా బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఇలాగే పిండి అంతటినీ కూడా ఇదే విధంగా బాల్స్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోండి, లేదంటే ఇలా ఏదైనా ఒక కవర్ని కట్ చేసుకొని తీసుకోండి, లేదా మీ దగ్గర అరిటాకు ఉన్నా సరే అరిటాకునైనా కూడా తీసుకోవచ్చు. కొంచెం ఆయిల్ రాసేసుకొని కవర్కి ఈ విధంగా అయితే మనం చెక్కల్లాగా ఒత్తుకోవాలి. మీరు ఇంకా కావాలంటే పూరీ ప్రెస్తో అయినా కూడా ప్రెస్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పిండే కాబట్టి ఈ విధంగా చేత్తో అయితే ప్రెస్ చేస్తున్నాను. చేత్తో చేసినా కూడా చక్కగా వస్తాయండి. మనకి ఎక్కడా కూడా అసలు ఇరిగిపోవడం అలా ఏం ఉండదు, చక్కగా వస్తాయి. అలాగే మనం చెక్కలు చేసేటప్పుడు కూడా పిండి అనేది మనకి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా చేత్తో ఒత్తినా కూడా బాగా సింపుల్గా ఈజీగానే ఉంటుందండి. ట్రై చేయండి, చాలా అంటే చాలా క్రిస్పీగా అలాగే చాలా గుల్లగా ఉంటాయి. ఇదే విధంగా చూడండి, పిండిని అయితే ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి తీసుకొని ఇలా చెక్కల్లాగా ఒత్తుకోవాలి. చూడండి, మరీ మందంగా ఉండకూడదు, అలా మరీ పలచగా ఉండకూడదు. చూడండి, ఈ మందం ఉంటే సరిపోతుంది. ముందుగానే అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. మనం తయారు చేసుకునే చెక్కలను అయితే ఒక్కొక్కటిగా ఆయిల్లో అయితే వేస్తున్నాను. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే ఈ చెక్కలను అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేసేసారనుకోండి ఒకదాని మీద ఒకటి పడి చెక్కలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి ఆయిల్కి సరిపోను మాత్రమే వేసుకొని వీటిని హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టారనుకోండి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఆయిల్లో వేసిన చెక్కలు ఫ్రై అయ్యేలోపు నెక్స్ట్ వేయడం కోసం అయితే ఇక్కడ కవర్ మీద కొన్ని చెక్కలను అయితే ఈ విధంగా చేత్తో ఒత్తుతున్నానండి. చూడండి, ఈ అవి చేసేలోపు మనకి ఈ చెక్కలు అయితే బాగా క్రిస్పీగా అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని తీసి మరొక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలాగే ఇంకా మిగిలి ఉన్న వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందామండి. హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. మీకు చేత్తో వత్తడం కొంచెం ఇబ్బందిగా ఉందనుకుంటే కవర్ మీద ఇలా ఒక పిండి ముద్దను పెట్టేసి పైనుంచి కవర్ వేసేసి మనం మంచినీళ్ళు తాగే చెంబు ఉంటుంది కదండి, దాంతో కానీ లేదా స్టీల్ పప్పు డబ్బాలు ఉంటాయి కదండి, ఆ డబ్బాతో అయినా కూడా మనం ఇలా కొంచెం ప్రెస్ చేసామంటే చెక్కలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా అయితే ట్రై చేయండి. టేస్టీగా క్రిస్పీగా ఉండే బొంబాయి రవ్వ చెక్కలు అయితే రెడీ అండి. ఎప్పుడూ తినే బియ్యపిండి చెక్కలు కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ఈ బొంబాయి రవ్వ చెక్కలు ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంటిల్లి పాదికి తప్పకుండా నచ్చుతాయండి. మీరు ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.